నరముఖ గణపతి. నలుగుపిండితో పార్వతీదేవి ఒక బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసింది. ద్వారానికి ఆ బాలుడిని కాపలాగా పెట్టి స్నానానికి వెళ్ళింది. అంతలో శివుడు అక్కడికి వచ్చాడు. ఆయన్ను లోపలికి వెళ్లకుండా ఆ బాలుడు అడ్డుకున్నాడు. దాంతో శివుడు ఆగ్రహించి ఆ బాలుడి తలను ఖండించాడు. ఆ తర్వాత పార్వతీదేవి ద్వారా ఆ బాలుడి గురించి తెలుసుకుని ఏనుగు శిరస్సును ఆ బాలుడి తలకు అతికించాడు. ఆ గజాననుడు తదనంతరం గణాధిపతి అయ్యాడు. తదనంతర కాలంలో మునుల కోరిక మేరకు తిలతర్పణపురిలో ముక్తీశ్వరుడుగా శివుడు, స్వర్ణవల్లిగా పార్వతీదేవి కొలువయ్యారు. వినాయకుడు గజముఖుడు కావడానికి ముందున్న రూపాన్ని చూడాలని శివుణ్ణి పార్వతి కోరగా ఆయన అనుగ్రహించాడు. దాంతో గణేశుడు మానవ ముఖంతో ఇక్కడ వెలిశాడు. పూర్వరూపంలో కనిపించే గణపతి కాబట్టి ఆయన్ను ఆది వినాయకర్ అంటారు. ఈ ఆలయం తమిళనాడులోని పూంతోట్టం సమీపంలోని తిలతర్పణపురిలో సీతలపతి గ్రామం ప్రస్తుతం ఉంది. ఇక్కడ గజపతి గజముఖుడిగా కాకుండా మానవ ముఖంతో కనిపించే ఆలయం ఇది ఒక్కటే.